ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై తొమ్మిది శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని APJAC ఉద్యోగుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. PRC కమిషన్ కూడా వెంటనే పునరుద్ధరించాలని సంఘం నేతలు కోరారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ని సచివాలయంలో కలిసి వినతిపత్రం అందజేశారు.
రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు ఎవరైతే నోటిఫికేషన్ ఇచ్చి అపాయింట్మెంట్ వెనక అయినా కూడా వాళ్ళందరికీ ఫిఫ్టీ సెవెన్ మెమో అనేది ఒక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాని అనుగుణంగా ఇతర రాష్ట్రాల్లో కూడా అందరికీ సిపిఎస్ నుంచి ఓపీఎస్ గా ఇవ్వడం జరిగింది. మన జిల్లా రాష్ట్రంలో కూడా పదకొండు వేల పన్నెండు వేల మంది ఉంటారు సార్. వాళ్ళందరినీ కూడా మన రాష్ట్రం కూడా చేయాలని కూడా సిఎస్ గారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళకు ఐదు సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేవు కాబట్టి పెండింగ్ ఉంది. వాళ్ళ ఆర్టీసీలో నుంచి కార్పొరేషన్ నుంచి గవర్నమెంట్ కలుపుకోవడం జరిగింది సార్. వాళ్ళకి ఏదైతే వాళ్ళ న్యాయబద్ధంగా ప్రమోషన్ రావాలన్నా అవన్నీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని కూడా అడగడం జరిగింది.
రెండు సంవత్సరాలు పూర్తయింది. ఒకటి ఏడు రెండు వేల మూడు నాటికి పన్నెండవ పీఆర్సీ రావాల్సి ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం నియమించిన చైర్మన్ రాజీనామా చేసి వెళ్లారు. ఇప్పుడు కొత్త చైర్మన్ ని తక్షణం నియమించి వెంటనే ఐఆర్ని ఇరవై తొమ్మిది శాతం ప్రకటించాలనేటువంటిది కూడా వారికి విన్నపం చేసే ప్రయత్నం చేశాం. ప్రభుత్వంలో భాగంగా మేము ఉన్నాం కనుక మా యొక్క డిమాండ్స్ ని మీరు నెరవేర్చాలనేటువంటిది ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేశాం.